ఎన్నాళ్ళుగా చూస్తున్న ఆటగాళ్ళ యాప్ అయితే వచ్చేసింది మీరు కింద కనబడుతున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి ఈ యాప్ వల్ల రేపులైతే జరగవు మగవాడు కోరికలు ఆక అంటే ఎలాగంటే ఈ యాప్ పనిచేస్తుంది మీరు ఎవరికైనా ఎప్పుడైనా రేపులు చేయాలి తర్వాత మానభంగాలు చేయాలన్న ఆలోచన వచ్చేటప్పుడు నన్ను గుర్తుపెట్టుకోండి ప్రపంచ ఎత్తు కూడా ఆటగాడు కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి మీ కోరికలు చెప్పండి మీ బాధలు చెప్పండి సో మా టీం మిమ్మల్ని కన్సల్ట్ చేసి ఒక కౌన్సిలింగ్ ఇచ్చి మిమ్మల్ని అందరినీ థాయిలాండ్ తీసుకెళ్తారు మొదటి రోజు ఆట్లాడాలి రెండో రోజు రెండు ఆటలు ఆడాలి మూడో రోజు మూడు ఆటలు ఆడాలి ఐదో రోజు ఐదు ఆటలు ఆడాలి పదో రోజుకి వచ్చేసరికి మీరు పది ఆటలు ఆడాలి సో ఇలా ఆటలాడుకుంటూ పోవడం వల్ల మీకు ఆటల మీద విడత పుట్టేస్తుంది మీ పని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తారు దీనికి స్పాన్సర్స్ ఒక పది మంది డబ్బున్న కోటీస్ ఉన్నారు తర్వాత సెలబ్రెస్ రైతులు కూడా ఉన్నారు వాళ్ళేమంటున్నారంటే అన్వేషు ఇది మంచి ఆలోచన ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇలాంటి ఆలోచనలు ఉంటాయి సో వీటి నుంచి అధిగమించడం వల్ల మేము డబ్బులు ఖర్చు పెట్టా ఏముంది నలభై వేలు పోతే పోయింది ఒక మనిషిని కాపాడగలుగుతున్నాం దేశం యొక్క భద్రత కాపాడగలుగుతున్నాం అమ్మాయిని కాపాడగలుగుతున్నాం దేశంలో రచ్చ తగ్గుతుంది ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి మంచి పని ఈ ఆటగా లేపని ముందుకు తీసుకెళ్లాలి దానికి నువ్వే ముందు ఉండాలి ఒక ఆటగాడిగా ప్రపంచ దేశాలు ఎందుకంటే ఒక ఆటగాడి బాధ ఒక ఆటగాడికే తెలుసండి ఒక మగవాడిగా నథింగ్ ఈ వాంట సే సమ్థింగ్ A Perú, Natalia, uh -huh. a Jesús, Colombia. <laughs>